హలో దోస్తులు, అందరు మంచిగానే ఉన్నారా? ఇంకా నేను కూడా అయితే మంచిగా ఉన్నా. ఇంకా ఈరోజు అయితే నాకు డ్యూటీ అయితే లేదు, ఇంకా ఇంట్లోనే ఉన్నా అనమాట. అందుకే జర నిమ్మలంగా ఉన్నా, హడావిడి లేకుండా. ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేయించి స్కూల్కి అయితే పంపించేసిన. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయినాక జర లంచ్కి జర కొంచెం వేడిగా పంపిద్దాం, ఇవాళ ఒక్కరోజన్నా, రోజు కలిపే పెడుతున్నా ఇంకా చల్లగా అయిపోతుంది, ఈ రోజన్నా కొంచెం వేడిగా పంపిద్దామని ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత వంట స్టార్ట్ చేసిన. ఇంకా ట్వెల్వ్ ఓ క్లాక్కి అయితే లంచ్ ఇవ్వాలి. ఇంకా అందుకని ఇంకా పప్పు అయితే చేస్తున్నా, అన్నం అయితే వండేసిన, ఇంకా పప్పు వండుతున్నా అన్నట్టు. ఇంకా మీరు ఫస్ట్ టైం చూస్తున్నారా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మన ఛానల్ ఇప్పటికీ ఫోర్టీన్ ప్లస్ ఉంది, ఫిఫ్టీన్ కాబోతుంది. అంటే fourteen point nine K subscribers అయితే వచ్చినారనమాట. And thank you so much for that. ఇంకా ఏంటంటే నా షార్ట్ వీడియోస్కి ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి, లాంగ్ వీడియోస్కి రావట్లేదు. ప్లీజ్ చూసేవాళ్ళు ఒక లైక్ ఇవ్వండి, సో that నాకు స కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది అనమాట, వేరే వాళ్ళు చూసేలాగా. అంటే మీరు లైక్ చేస్తే ఇంకొకరికి నా వీడియో వెళ్తుంది, వాళ్ళు కూడా చూస్తారు, లైక్ చేస్తారు. అండ్ మీరు లైక్ చేయండి నా వీడియోస్ నచ్చితే. ఇంకేమైనా టిప్స్ చెప్పండి, అంటే ఎట్లాంటి వీడియోస్ చేయాలి, ఏం వీడియోస్ చేయాలని చెప్పి. ఇంకా నేనైతే పొద్దున్నే ఈరోజు ఇంకా హాలిడే అని చెప్పి మెల్లగానే చేస్తున్నా పనులైతే. ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసిన, పప్పు చేస్తున్నా పిల్లల కోసం. ఇంకా అందులోనే అన్నీ పప్పుల టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా ఉప్పు, పసుపు అన్నీ వేసేసి ఇంకా అదైతే పొయ్యి మీద పెట్టేసిన. ఇంకా అదొక త్రీ విజిల్స్ వచ్చినాక దాన్ని ఆఫ్ చేసుకొని ఇంకా అందులోకైతే పోపు పెట్టేసుకోవాలి. హాలిడే ఉన్నట్టే కానీ అసలు ఎంతో రోజు జల్దీలో గడిచిపోతుంది కదా, ఏదో ఒక పని ఉంటుంది. ఇంకా ఈరోజు ఏం పని ఉండే అంటే మా ఫ్యాన్ ఉంది కదా, దానికి రెండే రెక్కలు ఉన్నాయి, అంటే మూడు రెక్కలు ఉంటాయి. కాకపోతే అది ఏమైందంటే ఇరిగిపోయింది అనమాట. తెచ్చిన మూడు నెలలకే అది పర్రొచ్చి కింద పడిపోయింది. ఫ్యాన్ తిరుక్కుంటూ తిరుక్కుంటే ఇంకెవ్వరి మీద పడలేదు నయ్యము. అయితే అది ఏమైందంటే లూజ్ ఉంది పైన, దాన్ని ఇప్పుదామని మా ఆయన ట్రై చేసినాడు, ఇంకా అదైతే రాలేదు. ఇంకా మొత్తం ఫ్యాన్ అది అది ఇప్పేసి కింద పెట్టేసినాడు. ఇంకా పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా దాన్ని కొంచెం మంచిగా రుబ్బేసుకొని ఇంకా అల్లకైతే పోపు అయితే పెట్టేయాలన్నమాట. ఇంకా పప్పు రుబ్బుకుంటే కొంచెం టేస్ట్ ఉంటుంది, లేకపోతే కొంచెం పప్పు పప్పు ఉంటుంది అని చెప్పి ఇంకా నేనైతే రుబ్బేసిన. ఇంకా దాంట్లోకైతే పోపు పెట్టేసిన. ఇంకా ఎల్లిపాయలు కూడా ఏం లేకుండే, ఇంకా కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పసుపు వేసేసి ఇంకా వాళ్ళకైతే పోపు పెట్టేసిన పిల్లల కోసము. ఇంకా టిఫిన్కి టైం అవుతుందని చెప్పి ఇంకా వాళ్ళకైతే టిఫిన్లు అయితే కట్టేసిన అనమాట. ఈరోజు అయితే టిఫిన్లు అయితే ఏం చేయలేము మేము, అంటే కింద నుంచి కూడా ఏం తెచ్చుకోలేదు. ఇంకా అన్న అన్నము కూర వండేసిన కదా అని చెప్పి ఇంకా నేను కూడా అన్నమే తినేసిన మార్నింగ్ మార్నింగ్. ఇంకా పిల్లల కోసం ఇక వేడిగా అయితే టిఫిన్ అయితే పంపించేస్తున్నా. రోజు అయితే ఇంకా మార్నింగే డ్యూటీకి వెళ్ళిపోతా కదా, పొద్దున్నే వండేసి ఇక పిల్లలకి అప్పుడే కట్టించేస్తా. ఇంకా మధ్యాహ్నం వరకు వాళ్ళకి పాపం ఎట్లుంటుందో, చప్పగా ఉంటుందో ఎట్లుంటుందో, ఇంకా కొంచెం సాల్ట్ చల్లే కట్టిస్తాను నేను. ఇంకా ఈరోజు వేడి వేడిగా పంపిస్తున్నా. ఇంకా డైలీ అయితే కొంచెం హడావిడి ఉంటుంది కాబట్టి ఇంకా ఈరోజు కొంచెం నిమ్మలంగా ఉండి పిల్లలకైతే పంపించిన. ఇంకేం చేయాలి, పరిస్థితులు బాగాలేక ఇంకా డ్యూటీకి అయితే పోవాల్సి వస్తుంది. హాలిడే వచ్చిందని కొంచెం రెస్ట్ తీసుకుందామంటే పొద్దున్న లేచి పిల్లల్ని పంపించే వరకు నైన్ అయిపోతుంది, వాళ్ళకి లంచ్ ప్రిపేర్ చేసే వరకు ట్వెల్వ్ అయిపోతుంది.
మళ్ళీ పనులు కొన్ని పనులు అటు ఇటు చేసుకునే వరకే ఇంకా త్రీ ఫోర్ అయిపోతుంది. అప్పటిలోపు మళ్ళీ పిల్లలు వస్తారు. ఇంకా ఇదే అనమాట రొటీన్. ఇంకా ఇంట్లో ఉన్నట్టే ఉండదు అసలుకి. ఇంకా దీని బదులు డ్యూటీకి వెళ్ళింది నయం అనిపిస్తుంది నాకైతే. ఇంట్లో ఉంటే పనులే అవ్వవు కదా అస్సలకి, నాకైతే అస్సలే కావు పనులు. ఇంకా ఇంట్లో ఉన్నా అని చెప్పి ఇంకా మెల్లగా చేస్తాను నేను పనులైతే. ఇంకా మా పిల్లలకైతే టిఫిన్లు అయితే కట్టేసిన. ఇంకా వాళ్ళకి హాట్ బాక్స్ అంటే కొంచెం వేడిగా ఉంటుంది అని చెప్పి హాట్ బాక్స్లో అయితే కట్టేసిన. ఇంకా వాళ్ళకి టిఫిన్ బాక్స్లు కూడా పెట్టేసిన. ఇంకా మా మా ఆయనకు చెప్పిన అనమాట ఇచ్చేసి రమ్మని. ఇంకా ఆయన అయితే ఇచ్చేసి వస్తాడు. ఇంకా నేనైతే వంట రూమ్ క్లీన్ చేసుకుంటున్నా మొత్తము. ఇంకా చెత్త చెత్త అయింది అవన్నీ చేసేవారికి. ఇంకా మంచిగా నీట్గా అన్నీ తుడిచేసుకొని ఇంకా నీట్గా అయితే కడిగేసుకున్నాను అనమాట. ఇంకా కొన్ని గిన్నెలు ఉండే దాంట్లో, ఇంకా అవి కూడా నీట్గా తోమేసేసుకున్నా. మళ్ళీ మళ్ళీ అట్లనే ఉంచేస్తే మళ్ళీ ఏ సాయంత్రంకో అవుతాయి, అందుకని చెప్పి నీట్గా తుడిచేసుకున్నాను అనమాట. ఇంక ఒక్కసారి స్టార్ట్ చేస్తే పని అయిపోయేదాకా వదలను. ఇంకొకసారి కూర్చున్నా అంటే అసలే లేవ్వను, అట్లుంటుంది మనతోని. ఇంకా కొన్ని గిన్నెలు ఉండే, ఇంకా అవైతే తోమేసిన అనమాట గిన్నెలు. ఇంకా చెత్త అంతా ఒక కవర్లోకి వేసేసుకొని ఇంకా నీట్గా అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకా నేను హాలిడే వచ్చిందంటే ఈ పనులు చేసుకోవాలి ఈ పనులు చేసుకోవాలని చెప్పి అనుకుంటా, కానీ అసలు పనులు అయితే ఇంకా సపడలేక చిన్న చిన్న పనులు ఇక అన్నం వండడము, గిన్నెలు తోముకోవడం అవి చేసుకొని సైలెంట్గా కూర్చుంటా అనమాట. ఇంకా ఇంకో పని చేద్దామంటే అసలు అవ్వదు. ఫుల్ బట్టలు ఉన్నాయి మడత చేసేటివి, అసలు మడత చేద్దామని అనిపిస్తలేదు నాకు. ఇంకా అవైతే మడత చేసుకోవాలి, ఈరోజు ఈవినింగ్ కల్లా మడత చేసుకోవాలి. అసలు ఏందో అసలు ఓపిక ఉంటలేదు అనమాట. మార్నింగ్ పోవడము ఈవినింగ్ రావడం, ఇంక ఏడు ఓపిక ఉంటుందో, ఓపిక అస్సలు ఉంటలేదు. ఇంకా వారంలో ఒక్కరోజు హాలిడే వస్తే అబ్బా అనిపిస్తుంది. ఇంకా ఆ రోజు కూడా ఏం వర్క్ చేస్తామని చెప్పి అయితే ఇంకా ఓపిక ఉండదు అనమాట. ఇంకా వండడం తినడం అంతే ఉంటుంది. ఆ గిన్నెలు అయితే తోమేసుకున్నా. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.